Hi friends, welcome to my channel. Telangana ప్రజలకు ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. పేద ప్రజల ఆరోగ్యానికి అండగా నిలిచే ఆరోగ్యశ్రీ సేవలు త్వరలోనే నిలిచిపోనున్నాయండి. ఇంతకీ ఎప్పటి నుంచి ఈ సేవలు నిలిచిపోనున్నాయో, అలాగే దీనికి కారణం ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, వసతి కొరత కారణంగా చాలా మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళడానికి ఆసక్తి చూపుతుంటారు. అక్కడికి వెళ్ళామంటే ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలు కావాల్సిన పరిస్థితి అయితే నెలకొంటుంది. ఈ సమస్యను పరిష్కరించడం కోసం ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. దీని ద్వారా పేదలు, మధ్యతరగతి ప్రజలు ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం పొందుతున్నారు. ఇక కాంగ్రెస్ సర్కార్ ఆరోగ్యశ్రీ పరిధిని 10 లక్షలకైతే పెంచిన సంగతి తెలిసిందే. మరి పేదవారి పాలిట సంజీవినిలా ఉపయోగపడే ఆరోగ్యశ్రీ సేవలు త్వరలోనే నిలిచిపోనున్నాయని సమాచారం అయితే అందుతోంది. పేదలకు ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం అందించే ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయండి. ఈ నెల అనగా ఆగస్టు 31 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిచిపోనున్నాయి. ఇందుకు కారణం ఆరోగ్యశ్రీ బకాయిలు పేరుకుపోవడం. ప్రభుత్వం సకాలంలో ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడంతో Telangana Aarogyasri network hospital association ఈ నిర్ణయం అయితే తీసుకుంది. బకాయిలు పెండింగ్ అంశం గురించి గతంలోనే హెచ్చరికలు అయితే జారీ చేసిన ప్రభుత్వం వాటిని సీరియస్ గా పట్టించుకోలేదు. దీంతో ఆగస్టు 31 నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ నెల 31 అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలను అయితే నిలిచిపోనున్నాయి. ఆరోగ్యశ్రీతో పాటు జర్నలిస్టులు అలాగే ఉద్యోగుల హెల్త్ స్కీమ్ కూడా ఈ నిలిపివేత వర్తిస్తుందనేసి తెలుస్తోంది. గతంలో ప్రభుత్వం 4 నుంచి 5 నెలల్లో బకాయిలను చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చింది. ప్యాకేజీలను కూడా సవరిస్తామని తెలిపింది. కానీ 6 నెలలు గడిచినా వీటిని అమలు చేయలేదని తెలిపారు. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనేసి హాస్పిటల్ వాళ్ళు అయితే చెప్తున్నారండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.